ఇది వరకు తెలుగుదేశం పార్టీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ నియోజకవర్గంలో Telugu Desam Party ఓడిపోతే ఓడిపోతే అక్కడ అసలు ఏ కార్యక్రమం జరిగేది, గెలిచినా చేయలే, ఓడిపోయినా చేయలే. ఈ రోజు ఈ నియోజకవర్గంలో మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో YSR Congress party ఓడిపోయినా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రిటైనింగ్ వాళ్ళు కట్టారు. మా నియోజకవర్గంలో కొన్ని చెరువు ప్రాంతాలు ఉన్నాయి, ఇప్పుడు వంద సంవత్సరాల క్రితం చెరువులు, వాటన్నిటి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలు పెట్టారు. ఈ రోజు భ్రమరాంపురం, స్వర్గపురి ఆ ఏరియా అంతా గారు వంద సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బరియల్ గ్రౌండ్, శ్మశానం అని చెప్పని అనుకునేవారు, బస్ స్టాండ్ ఆపోజిట్. అక్కడ ఇల్లు వచ్చింది, అన్ని వచ్చింది. ఈ రోజు వాళ్ళకి హక్కు కల్పించారు. రోడ్లు అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతో మంది ఆ రోజు స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, లేకపోతే వాళ్ళందరం గారు మాకు రోడ్లు ఏందని చెప్పని అడిగితే వాళ్ళు వేయకపోగా ఏమి చేయలే. కానీ ఈ రోజు మీరు ఒక్కసారి నేను చెప్పింది నేను తీసుకోవద్దు, మీరు మీ కెమెరాతో మాది రెండో డివిజన్ నుంచి ఇరవై రెండో డివిజన్ దాకా ఈస్ట్ కాన్స్టిట్యున్సీ, మీరు ప్రతి ప్రాంతం వెళ్ళండి, డేటా తెప్పించుకోండి. ఐదు సంవత్సరాలు Telugu Desam Party ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారు, ఈ ఐదు సంవత్సరాల్లో YSR Congress party ఆధ్వర్యంలో మేమేం చేసాం. నేను చెప్పిందో లేకపోతే ఇంకొకరు చెప్పిందో గారు మీరు తీసుకోవద్దు, మీరు డైరెక్ట్ గా పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి, కార్పొరేషన్ నుంచి డేటా తెప్పించుకోండి.
డైరెక్ట్ పబ్లిక్ దగ్గర
క్లియర్ కట్ గా ఈ ఫైవ్ ఇయర్స్ లో మేము చేసిన డెవలప్మెంట్ మీ కళ్ళ ఎదుట కనపడుతుంది. మేము శంకుస్థాపన చేసి వదిలేలా, శంకుస్థాపన చేసి పూర్తి చేసే దిశగా maximum ninety to ninety five percent పనులన్నీ గారు పూర్తి అయ్యే విధంగా ఈరోజు మేము అందరం గారు చేసామంటే వెనకమాల జగన్మోహన్ రెడ్డి గారు ఒక సపోర్ట్తోనే ఈరోజు చేస్తాం జరిగింది.